ఏనుగులు ఇటీవల అడవుల్ని వదిలి పంట పొలాల్లోకి చొరబడి పంటల్ని నాశనం చేస్తున్నాయి. అంతేకాకుండా వాటిని బెదరగొట్టేందుకు ప్రయత్నించిన రైతులను పొట్టన పెట్టుకుంటున్నాయి. ఇప్పుడు పొలాల్లోకే కాకుండా ఇళ్లల్లో కూడా చొరబడుతున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. ఓ ఏనుగు ఎక్కడి నుంచి వచ్చిందో ఓ ఇంట్లోకి ప్రవేశించేందుకు యత్నించి నానా బీభత్సం సృష్టించేసింది. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఏనుగులు పగబట్టాయా ఏంటి ఇలా దాడి చేస్తున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో తమిళనాడులోని కోయంబత్తూరుకి చెందిందిగా తెలిసింది. వీడియో ప్రకారం జనవరి 18 శనివారం రాత్రి ఓ ఏనుగు ఓ ఇంట్లోకి ప్రవేశించింది. ఆ ఇంట్లో నలుగురు కార్మికులు ఉన్నట్లుగా తెలిసింది. రాత్రి సమయంలో వచ్చిన అనుకోని అతిథిని చూడగానే ఆ ఇంట్లోని వారంతా భయభ్రాంతులకు గురయ్యారు. కానీ చాకచక్యంగా వ్యవహరించి వారు ఏనుగు కంటపడకుండా జాగ్రత్త పడ్డారు. అలాగే ఆ ఏనుగు ఏం చేస్తుందో చూడాలని ఈ సంఘటనని వారు ఫోన్లో రికార్డ్ చేశారు. ఆ ఇంటి ద్వారం చిన్నదిగా ఉండటం, ఏనుగు భారీగా ఉండటంతో అది లోపలికి ప్రవేశించలేకపోయింది. దాంతో దాని తొండంతో అందిన వస్తువులన్నీ విసిరిపడేసింది. డోర్ పక్కనే స్టవ్ పైన వంట చేస్తూ ఏనుగును చూసి అలాగే వదిలేసి ఇంట్లో దాక్కున్నారు. దాంతో ఏనుగు స్టవ్ పై ఉన్న అన్నం మొత్తం విసిరిపడేసింది. ఆ ఏనుగు ఇంట్లోకి ప్రవేశించటానికి శతవిధాల ప్రయత్నించింది. ఒక పాదం ఇంట్లోకి వేసి ట్రై చేసింది. అయినా దానివల్ల కాలేదు. దానికి ఎలాంటి ఆహారం కనిపించకపోవటంతో ఆ ఏనుగు మరింత ఆగ్రహంతో ఇంట్లోకి దూసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి చేతికి దొరికిన బియ్యం బస్తాను దానికి దగ్గరగా విసిరాడు. దాంతో ఆ బియ్యం బ్యాగ్ తీసుకున్న ఏనుగు అక్కడి నుంచి బయటికెళ్ళిపోయింది. దాంతో లోపల ఉన్న నలుగురు వలస కార్మికులు క్షేమంగా బయటపడ్డారు. అద్దె ఇంట్లో నివసిస్తున్న కార్మికులు వంట చేస్తుండగా సమీపంలో ఏనుగొస్తున్నట్లు గమనించారు. వెంటనే స్పందించి గ్యాస్ స్టవ్ను ఆపేశారు. కానీ ఎలాంటి ప్రమాదం జరగనప్పటికీ ఆ గజరాజు ఇంటిని చిందరవందర చేసింది. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.